ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం ఒక రూపాయి కూడా విద్యుత్ ఛార్జీ పెంచనని చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు కేవలం ఆరు నెలల్లోపే వేలాది కోట్ల రూపాయలు అదనపు భారాన్ని కరెంటు బిల్లుల రూపంలో ప్రజలపై మోపారని కర్నూలు, నంద్యాల జిల్లాల వైఎస్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి విమర్శించారు. తన అనుభవాన్ని ఉపయోగించి సంపద సృష్టిస్తానన్న ముఖ్యమంత్రి కరెంటు ఛార్జీలు పెంచడం దేనికి సంకేతమో ఆయన చెప్పాలని విమర్శించారు. సూపర్ సిక్స్ హామీల పేరుతో ప్రజల ఓట్లు దండుకున్న చంద్రబాబు ప్రజలపై మోయలేని భారాన్ని మోపుతున్నారని విమర్శించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సుమారు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల అదనపు ఛార్జీలు వసూలు చేసుకునేందుకు ముఖ్యమంత్రి డిస్కీంలకు అనుమతులు ఇచ్చారని, ఆరు నెలలకే ఇంత భారం ప్రజలపై మోపితే మరి వచ్చే నాలుగున్నర ఏళ్ల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో అర్థం చేసుకోవచ్చని కూటమి ప్రభుత్వాన్ని వారు ఎద్దేవా చేశారు.
దీంట్లో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు ఏపీఈఆర్సీ కింద పన్నెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పంపిస్తే దాన్ని తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు వసూలు చేసుకోవడానికి ఏపీ ఎస్పీడీసీఎల్ పరిధిలో తొంభై ఒక్క పైసలు, అలాగే ఏపీ సిపిడిసిఎల్ పరిధిలో తొంభై రెండు పైసలు, ఏపీఈ పీడీసీఎల్ పరిధిలో తొంభై పైసలు, ఇరవై నాలుగు నెలల్లో మొత్తం ఇది అదనంగా ప్రజల దగ్గర వసూలు చేసుకోమని చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఆయన వచ్చిన ఆరు నెలల లోపల ఇంత పెంచడం జరిగింది. ఆయన ఎలక్షన్లలో ఒక రూపాయి పెంచనని చెప్పి ఈరోజు ఇంత భారం ప్రజల మీద వేస్తూ ఉన్నాడు.